మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi, hello, welcome to Telugu 70mm Goa channel. మనకి తెలుగు వాళ్ళు అంటే ఎంత ప్రేమో ఇక్కడ వీళ్ళకు కూడా తెలుగు వాళ్ళు అంటే అంత ప్రేమ. అందుకే వీళ్ళు ఆంధ్ర భోజనం అని పెట్టారనమాట. అంతేకాకుండా ఇక్కడ అరిటాకులు మనకి భోజనం అనేది వడ్డిస్తారు. ఈ వీళ్ళు అంటే కస్టమర్స్ని ఎలా చూసుకోవాలంటే అతిథి దేవో భవ అనేది కూడా వీళ్ళు ఇక్కడ ప్రింట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మంచిగా అంటే నచ్చిన హీరో పునీత్ రాజ్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆ హీరో గారు బొమ్మ కూడా వేశారు. అసలు దీని వెనకాల స్టోరీ ఏంటి, ఈ పేరు పెట్ట కారణం ఏంటి అనేది మన ముందున్న ఈ ఓనర్ గారు. ఆయన ఏంటన్న మీ పేరేందన్న?
ఆయన పరశురామన్న.
పరశురామ్. ఓకే అన్న, ఎప్పుడు వచ్చారు అసలు గోవా?
చిన్నప్పుడు వచ్చినామన్న.
చిన్నప్పుడు వచ్చారా?
చిన్నప్పుడు 2011లో వచ్చినామన్న ఇక్కడికి.
ఏజ్? 2011లో.
అవునన్న.
ఓకే, ఇది ఓపెన్ చేసి ఎన్ని రోజులైంది?
10వ తారీఖు అంటే 6 డేస్ అయిందన్న. 7 days.
6 days. Okay, 7 days.
7 days
అందుకే మనం 7 టేబుల్లో అయితే ఉన్నాము. ఇది ఎక్కడుంది ఏంటి అనే కదా మీ డౌట్. కలంగుట్ పంచాయతీ అంటే కాస్ట్లీ అని చెప్పి ఆ కాస్ట్లీలో పెట్టారు. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెడదామని ఆలోచన అన్న మీకు?
అంటే ఒక 6 అవర్ ఇయర్స్ నుంచి అన్న
5-6 ఇయర్స్ నుంచి. ఓకే, ఇప్పుడైతే పెట్టేశారు.
పెట్టేసి
ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడేం బాగా నడుస్తుందన్న. ఇంకా పబ్లిక్ కావాలి కదా,
అవును, ఎందుకంటే ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన టైమే 4 days leave time, ఫుల్.
leave time అన్న.
అసలు ఆ రెస్టారెంట్లు కూడా ఖాళీ లేని టైంలో ఓపెన్ చేశారు. ఎందుకంటే చాలామంది తిన్న వాళ్ళు కూడా చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. అందుకని నేను వీడియో చేయటానికి కారణం. గోవా చిన్నప్పుడే వచ్చేసారు అన్నారు, ఏం చేసేవారు ఇంతకుముందు?
అప్పుడప్పుడు చిన్న చిన్న హోటల్ తీసేవాళ్ళమి. అదే bread omelette, మ్యాగీలు, పొద్దున ఇడ్లీ దోశ అలాంటివి అమ్మేవాళ్ళమి.
Okay okay
ఇదేమైనా డ్రీమ్ అని
okay, dream come through అయింది లాస్ట్కి.
కంప్రూవ్ అయిందన్న.
అంటే ఫస్ట్ నుంచి ఫుడ్ మీదే ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్ అన్న. అన్న ఫుడ్ నుంచే ఇంట్రెస్ట్ అన్న.
ఓకే, అంటే చాలామందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అది ఎప్పటికైనా ఆ కళ నెరవేరుద్ది కంపల్సరీ. చాలామంది ఫుడ్ బిజినెస్లో చాలా హైట్స్కి అయితే రావడం జరిగింది.
అన్న
బెస్ట్ దాంట్లో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే చాలామందికి మనం అన్నం పెడతాం.
అన్న
ఇప్పుడు టేస్ట్ ఫుడ్ అనేది గోవాలో ఎక్కడ దొరకదు, కొన్ని రెస్టారెంట్లోనే దొరుకుద్ది.
అన్న
ఆ రెస్టారెంట్లో ఇది ఒక రెస్టారెంట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా గోవా లైఫ్ ఎలా ఉండేది, ఎలా మీకు ఆ లైఫ్ ఎలా నచ్చింది అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే వచ్చేసినాం ఇక్కడికి, ఇక్కడే ఫిక్స్ అయిపోయినాం.
ఓకే
ఇప్పుడు ఊరికి ఎప్పుడైనా పని పడితే పోతాం, వెళ్తాం, వస్తాం. అది ఇక్కడ ఇదే బిజినెస్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా
ఓకే, అంటే ఇప్పుడు మనకి రాజకీయాలు ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ అవి ఉండవు.
అక్కడ ఇక్కడ ఏమి ఉండవు అన్న. అక్కడ
అలాగే కొన్ని సినిమాలు గట్టా అంటే ఇక్కడ నార్మల్ థియేటర్లు ఉంటాయి, మన సినిమా హడావిడి అది కూడా ఉండదు.
నార్మల్ ఉండదన్న.
మంచిగా బీచ్లు, అలాగే పబ్లు, లొకేషన్స్.
బీచ్లు, పబ్బులు అవి అన్న.
ఆ కల్చర్ నీకు ఎలా అలవాటైందా బాగా?
అలవాటు అవ్వాలి కదా.
వెళ్తుంటారా పబ్బులకి గట్టా?
ఏం అట్లేం లేదన్న, అప్పుడప్పుడు వెళ్తుంటామన్న.
జస్ట్ అప్పుడు వచ్చినప్పుడు స్టార్టింగ్లో వెళ్తుంటారు. ఓకే, ఇప్పుడు పెట్టారు ఇప్పుడు. ఓకే, గత నెల 2 నెలలుగా టూరిజం ఎలా ఉంది ఇక్కడ గోవాలో?
ఇప్పుడైతే కొంచెం తగ్గిందన్న టూరిజం. ఇప్పుడు చూద్దాం ముందు ఎట్లయితుందో తెలియదు. కరోనా వల్ల మా బాగా దెబ్బపడింది.
ఓకే, ఎందుకంటే కలంగట్లో ఒక సమ్ ఇష్యూ అని చెప్పి అప్పుడు వచ్చింది, దాని తర్వాత బాయ్కాట్ అన్నారు.
ఇప్పుడు ఏమైతే చూడాలంతే అన్న.
కానీ తర్వాత గవర్నమెంట్ తీసుకుని దాన్ని కొంచెం గట్టిగా ఎలాంటి టూరిజానికి ఎలాంటి నష్టం జరగకూడదని మంచిగా గైడెన్స్ ఇచ్చారు.
ఇచ్చారన్న.
ఇప్పుడు వస్తూ ఉన్నారు జనం, అందుకని ఇంతకుముందు
ఇప్పుడు కొంచెం స్టార్ట్ అవుతూ ఉందన్న. ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ మొత్తం పెరిగింది కాబట్టి, స్ట్రిక్ట్ అయింది కాబట్టి కొంచెం కస్టమర్కి కొంచెం ఇదైంది, ఈజీ అయింది అనమాట.
ఓకే ఓకే,
ఇప్పుడు స్కామ్ గేమ్ కొంచెం తగ్గినాయి, వస్తున్నారు ఇప్పుడు వస్తున్నారు.
బాగా వస్తున్నారు. ఓకే అన్న, గోవాలో అంటే ఎవడైనా వస్తాడు నార్మల్గా గోవా ప్లాన్, అలా గోవా ఎందుకు రావాలి, వచ్చాక ఏమేమి చూడాలి అంటే మీ మాటల్లో?
మా బ్యాచులర్ అయితే వస్తారన్న, తాగుతారు, తింటారు, ఎంజాయ్ చేసి పబ్కి ఇవన్నీ తిరిగి పోతారన్న, అంతేనా.
ఓకే, ఫ్యామిలీ వస్తే ఏం
ఇంకా ఫ్యామిలీ అయితే కపుల్స్ రావాలన్న. ఫ్యామిలీ అయితే బీచ్లో స్నానం చేసేది, లేదా నార్మల్ తర్వాత యాక్టివిటీ చేయాలి అంతే, వాటర్ యాక్టివిటీ అలా
సీటింగ్, అక్కడ లైట్స్, అలాగే వాటర్ యాక్టివిటీస్. మినిమం ఎంత ఉంటుంది అన్న వాటర్ యాక్టివిటీస్ ఇక్కడ?
ఉంటుంది అన్న. డైరెక్ట్గా పోతే 1200 అట్లా ప్యాకేజ్ మొత్తం అయిపోద్ది అన్న ఇక్కడ.
ఓకే, అవి ఏమైనా టచ్ చేశారా అప్పుడు? అంటే ప్యాకేజీలు మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా ప్యాకేజీలు మాట్లాడడం అలాంటివి ఏమన్నా టచ్ చేశారా అప్పుడు?
అట్లా ఏం లేదన్న, డైరెక్ట్ ఫుడ్ మీద అన్న.
ఓన్లీ ఫుడ్ మీదే. ఓకే, అలాగే ఇక్కడ టాటోస్ అలాగే కాజు అవన్నీ బాగా దొరుకుతాయి కదా, టాటోస్ గట్టా బాగుంటుందా, వేయించుకోవచ్చు ఇక్కడ?
బాగుంటుంది అన్న, బాగుంటుంది అన్న.
ఓకే, ఫుడ్ రకంగా గోవాలో మీకు ఏ ఫుడ్ అంటే బాగా ఇష్టం? మీరు ఫుడ్ కాబట్టి.
గోవాలో అంటే అదే అన్న, గోవాలో ఫేమస్ వచ్చేది రసం ఆమ్లెట్ అన్న. గోవాలో రసం ఆమ్లెట్ మనకి అలాంటివి పడదు కదా, మన స్టైల్లో మనది
పడదు. ఏంది ఆమ్లెట్ వేసి పైన చికెన్ గ్రేవీ వేసేస్తారు.
చికెన్ గ్రేవీ వేసి తర్వాత పైన అన్న, అలాంటివి మనకు పడదు కదా.
అవును, రోజ్ ఆమ్లెట్. ఓకే,
మనకి ఇడ్లీ దోశనే బాగుంటుంది కదా.
అవును, ఇడ్లీ దోశ తప్ప ఈ రోజు ఆమ్లెట్లు అవే నచ్చవు మనకి. ఓకే, ఆ ఫుడ్ మీరు ఎక్కువ ట్రై చేశారా?
ట్రై చేసినామన్న, అంటే అప్పటికప్పుడు మొత్తం అంతే
అప్పటికప్పుడు. ఓకే, గోవాలో మార్నింగ్ అవి ఉంటాయి మిరపకాయ బజ్జీలు, సమోసా, గోవన్ సమోసా, అలాగే చనా విత్ బ్రెడ్ అవి ఉంటాయి.
అన్న. చనా మసాలా అవి ఇవి
అవి ఏమన్నా అవైలబుల్ ఉంటుందా ఇక్కడ? ఈ
మా హోటల్లో లేవన్న, ఓన్లీ సౌత్ ఇండియన్ అన్న, South Indian అన్న, మన ఆంధ్ర స్టైలే.
only south Indian. Okay, Telugu వాళ్ళ కొరకు తెలుగు వాళ్ళ ఫుడ్ ఇక్కడ ఫుల్ అవైలబుల్.
అవునన్న.
ఓ సూపర్ అన్న. ఏమేమి వెరైటీస్ ఉంటాయన్న?
మా దగ్గర వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది, చేప పులుసు ఉంది, మొత్తం మన ఆంధ్ర స్టైల్లో మొత్తం ఉంటాయన్న ఇక్కడ.
ఓకే, చాలా అథెంటిక్గా ఉంటుందని విన్నాను.
అన్న అన్న
ఓకే, అన్నీ ఉన్నాయి.
అన్న.
ఓకే, మీరే ఒకటి డిష్ చెప్పండి, అది తిని నేను ఎలా ఉంది, మన తెలుగు స్టైల్లో ఉందా లేదా అని నేను చెప్తా.
ఇది కోడి వేపుడు బిర్యానీ అని అన్న.
ఓకే,
దీంట్లో కబాబ్ ఫ్రై వస్తాయి అన్నమాట.
దమ్ ప్లస్ ఫ్రై బిర్యానీ వస్తుంది అనమాట, బాగుంటుంది అనేది మన ఆంధ్ర.
ఓకే ఓకే, అదే మన హైదరాబాద్ నుంచి వచ్చాం కాబట్టి బిర్యానీ అనేది చాలా ఫేమస్.
అన్న
ఆంధ్రాలో ఫ్రై ఐటమ్ ఇంకా ఫేమస్. ఈ రెండు కలిపి కోడి ఫ్రై బిర్యానీ అయితే టేస్ట్ చేద్దాం.
అన్న అన్న బాగుంటుంది అన్న.
ఓకే, కోడి ఫ్రై బిర్యానీ, let's come. కోడి వేపుడు బిర్యానీ అన్నది ఓ సూపర్, మంచి స్పైసీగా ఉంది.
అన్న నార్మల్గా
నేను ఇది ఆంధ్రాలో తిన్నట్టుంది, చాలా బాగుంది.
అన్న
ఆంధ్ర చికెన్ ఫ్రైకి పకోడీకి ఫేమస్ బాగా.
అన్న
ఎంత అనేది?
199 అనేది అన్న.
199. మనకి గోవాలో ఇంత అథెంటిక్ ఫుడ్ దొరకడం కష్టం. మనకి 199 చాలా బెస్ట్ ప్రైస్. అన్న మనం ఈ దగ్గరలో మనం హోటల్ తీసుకుంటే ఫుడ్ డెలివరీ ఉంటుందా?
ఉంటుందన్న, ఉంటుందన్న, ఫ్రీగా డెలివరీ చేసిస్తామన్న.
ఉంటుందా? ఫ్రీ. ఓ నైస్. ఇప్పుడు నేను ఆర్డర్ ఇచ్చాను అనుకున్నా, ఎంతసేపట్లో తెస్తారు?
అన్న ఎంత కిలోమీటర్ ఉందో దాని మీద డిఫరెంట్ అవుతుంది అన్న. ఇప్పుడు నీ దగ్గరగా ఉంటే ఒక 10-20 మినిట్స్లో అయిపోద్ది అన్న.
ఓకే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చేస్తారు, వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ఆ టైం ఎంత పడుతుంది?
అన్న అన్న కొంచెం రష్ ఉంటే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పడుతుంది అన్న. రష్ ఏం ఖాళీగా ఉంటే ఒక 6 to 7 minute అన్న.
మన దగ్గర ఏ వెరైటీస్ ఉంటాయి ఒకసారి చెప్పండి నార్మల్గా.
వెజ్ థాలీ చికెన్ థాలీ అని ఉందన్న. ఇది బిందు భోజనం అన్న. ఇది బిందు భోజనం వెజ్ థాలీ అన్న.
ఓకే,
ఇది దీంట్లో సాంబార్, రసం, పప్పు, పెరుగు, ఆవకాయ మొత్తం వస్తుంది అన్న. రైస్ మొత్తం అన్లిమిటెడ్ ఉంటుంది అన్న. ఒక చపాతీ వస్తుంది వెజ్ థాలీలో. తర్వాత ఫిష్ వచ్చేసి ఒక ఫిష్ ఫ్రై వస్తుంది, ప్రాన్స్ కర్రీ వస్తుంది, రసం, పప్పు, సాంబార్ అన్నీ వస్తాయన్న.
ఎంతన్నా అది?
ఇది వెజ్ వచ్చేసి 199 అన్న, అన్లిమిటెడ్ ఫుడ్ అన్న. ఎంత తినవచ్చు, ఒక పర్సన్ ఎంతైనా తినవచ్చు అన్న.
ఎంతైనా తినచ్చు. ఓ నైస్.
చికెన్ అయితే చికెన్ కర్రీ వస్తుంది, చికెన్ ఫ్రై వస్తుంది, పప్పు, సాంబార్, రసం, స్వీట్ మొత్తం ఉంటుంది అన్న. 249 అన్న, 249 సేమ్ ఎంత తినవచ్చు అన్న.
249 అది కూడా ఎంతైనా తినచ్చు. ఇంకా అన్న రోటీస్ అవి?
రోటీ దాని 25 రూపీస్ ఇచ్చిన రోటీ.
ఓకే,
ఎక్స్ట్రా కావాలంటే 25 రూపీస్ ఇచ్చిన రోటీ. దాంట్లో ఏం కర్రీ గిర్రీ కావాలంటే అది దాంట్లో కూడా ఇస్తాం. అట్లే దానికి ఏం చార్జబుల్ లేదన్న.
మనం నార్మల్గా పులిహార, కర్డ్ రైస్ అవి ఎంత ఉంటాయన్న మన దగ్గర కాస్ట్?
అంటే ఉంటుందన్న. 89 రూపీస్కి టమాటో రైస్ ఉందన్న, 89 రూపీస్ అన్న.
టమాటా రైస్. ఓ ఓకే
తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్ వచ్చేసి 139 అన్న.
ఓకే,
ఎగ్ ఫ్రైడ్ రైస్ వచ్చేసి 219 అన్న. జీ రైస్ ఉంది, గీ రైస్ ఉంది, అన్ని రైస్ ఉన్నాయన్న.
అన్నీ ఓకే. మినిమం 100 రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఉన్నాయన్న.
సాఫ్ట్ డ్రింక్స్లో ఏమేమి ఉంటాయి?
సప్లింగ్ అయితే లెమన్ సోడా ఉంటుంది అన్న, స్వీట్ లెమన్ సోడా ఉంటుంది, మన కోకో, థమ్స్అప్, స్ప్రైట్ అన్నీ ఉంటాయి అన్న.
ఆల్కహాల్ not allowed.
Not allowed అన్న, ఆల్కహాల్ ఫ్యామిలీ రెస్టారెంట్ కాబట్టి ఆల్కహాల్ not allowed అన్న.
ఓ సూపర్. ఎందుకంటే గోవా అంటే కొన్ని హోటల్స్లో ఆల్కహాల్ ఎలా ఉంటుంది, అందుకని అడిగా.
ఉంటుందన్న.
ఓకే, టోటల్గా ఐటమ్స్ ఏవి అన్న? మీరు ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసే ఆయిల్స్ గట్టా ఉంటాయి కదా, ఏ ఆయిల్స్ వాడతారన్న?
రిఫైండ్ ఆయిల్ అన్న, Refined oil అన్న,
Refined oil. ఓకే, గీ ఎలా అయితే
మన దేశీ గీ అన్న, మన అక్కడి నుంచే వస్తుంది అన్న.
మన సైడ్ నుంచేనా? ఓకే, నాకు టేస్ట్ అంత బాగుంది,
అన్న
అందుకే ఒక్కొక్క మందికి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతున్నా అనమాట.
ఓకే.
ఫ్యామిలీ ఎక్కడ పెళ్లి చేసుకున్నారా లేకపోతే ఊరా?
ఊర్లో అన్న, ఊర్లో ఊర్లో అనంతపురం అన్న.
ఏ ఊరు? అనంతపురం. ఆవిడ ఫుల్ తెలుగే కదా, ఆవిడ మొత్తం కిచెన్ చూసుకుంటారా?
తెలుగు అన్న. కిచెన్ మొత్తం మా వాళ్ళు చూసుకుంటుంది అన్న.
ఓకే, అదే ఇందాక కిచెన్ చూసుకున్నప్పుడు ఆవిడతో మాట్లాడా, కెమెరాకి మిమ్మల్ని అడిగి అడుగుదామని.
అన్న అన్న ఓకే అన్న.
ఓకే, టోటల్గా ఒక రెస్టారెంట్ పెట్టాలి అంటే గోవాలో ఎంత ఖర్చు అవుద్దన్న?
అన్న మొత్తం 10 లక్షలు ఉండాలన్న.
10 లక్షలు.
10 లక్షలు ఉండాలి. కొత్త సామాన్ ఓపెన్ అయిపోద్ది.
10 లక్షలు ఉంటే ఓపెన్ చేసేయచ్చు. మీరు ఫ్యానా లేకపోతే?
ఫ్యాన్ అన్న.
ఓకే, ఎందుకంటే ఏ హీరో మన తెలుగు హీరో ఫోటో లేదు, హీరోయిన్ ఏం కాదు, ఆయన హార్ట్ చాలా మంది హార్ట్స్ గెలుచుకున్నారు.
అవునన్న. అన్న అన్న
ఓకే, ఎప్పుడైనా కలిసారా ఆయన్ని?
అన్న లేదన్న, కలిసి లేదన్న.
ఓకే,
ఫ్యాన్ అన్న, ఫ్యాన్.
ఫ్యాన్గా పెట్టారు. ఓ సూపర్, నైస్ అన్న. అన్న ఇప్పుడు ఎవరైనా వచ్చి అన్న మాకు ఇది కావాలన్నా అని అంటే అది ప్రిపేర్ చేస్తారా మీరు? ఒకవేళ మీ దగ్గర లేకపోయినా ప్రిపేర్ చేస్తారా?
ప్రిపేర్ చేస్తామన్న. ఇంటికి పంపించామన్నా, ప్రిపేర్ చేసి పంపిస్తాం.
ఓ నైస్. ఎందుకంటే ఎవరైనా ఒక అడిగినప్పుడు కాదనకుండా అది ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఒక అన్న
ఏంటి ఈ అరిటాకులో పెట్టడానికి ఏం కాన్సెప్ట్ ఏంటి అసలు?
అంటే ఇదైతే న్యాచురల్ ఉంటుందన్న, బాగుంటుందని.
ఎక్కడి నుంచి తెప్పించారు? ఇక్కడనా?
ఇక్కడే దొరుకుతాయన్న. ఇక్కడ పణజీ ఉంది, పణజీ నుంచి అక్కడి నుంచి వస్తాయన్న.
ఓకే
అంటే మేము ఈ రోజు ఆర్డర్ ఇస్తే రేపు వస్తాయన్నమాట అట్లా.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర దొరికే ఐటమ్స్ కొన్ని వాటి దగ్గర కొన్ని దొరుకుతాయి, అలా మీ దగ్గర స్పెషల్ అంటే ఏం చెప్తారు?
అన్న అన్న అంటే స్పెషల్ అంటే ఏం లేదన్న, మొత్తం ఆంధ్ర స్పెషల్ ఉంటుంది కదా. ఆంధ్ర వాళ్ళకి మన ఊర్లో ఎట్లుంటుంది ఫుడ్ అలాంటి పెట్టాలి మా కాన్సెప్ట్ అన్న.
ఓకే,
అదే రీతిగా పెడుతున్నాం అన్న, అంతే.
కొన్ని కొన్ని హోటల్స్లో అంటే ఆంధ్ర అంటారు, అలా పేర్లు ఉంటాయి, కానీ అంత టేస్ట్ ఉండదు.
అన్న
ఇప్పుడు కొన్ని హైదరాబాద్ బిర్యానీలు ఉంటాయి, అది జస్ట్ 100 రూపీస్ అయినా హైదరాబాద్ పేరుకి హైదరాబాద్, వాళ్ళు తయారు చేసేదంతా లోకల్ వాళ్ళే.
అన్న పేరుకి అన్న. అవునన్న.
అందుకని అడుగుతున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క క్వశ్చన్ అడిగేలా ఉంది. చూశారు మీరే కదా చూశారు. చాలా అంటే ఆయిల్స్ అవి కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి. అంటే ఇప్పుడు కొన్ని స్మెల్ వస్తూ ఉంటాయి ఆయిల్స్ గీస్ వల్ల.
అన్న.
వీళ్ళు న్యాచురల్గా మన ఊర్లోంచే తెచ్చి అన్న ఐటమ్స్ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
మొత్తం ఊరు నుంచే వస్తుంది అన్న. కారం పొడి గిరం పొడి మొత్తం ఊరు నుంచే వస్తుంది.
అందుకే అంత స్పైసీ అంత బాగుంది, చాలా బాగుంది.
అన్న.
మీరు కలంగుట్ కనుక వస్తే అడ్రస్ ఎక్కడ అన్న చెప్తారు? అన్న అడ్రస్ చెప్పన్న.
కలంగుట్ పార్కింగ్ అన్న, సాయిబాబా టెంపుల్ ముందుగా ఉందన్న.
ఎదురుగుండగానే ఉంటుంది అనమాట.
అన్న.
అలాగే ఇక్కడ తినేసి బీచ్కి వెళ్ళడానికి జస్ట్ 150 మీటర్స్ ఉంటుంది, అంతేనా?
అంతే అన్న.
150 మీటర్స్ ఆపోజిట్లోనే పార్కింగ్ కూడా చేసుకుని మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేసుకుని రావచ్చు. 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా. చాలా అంటే చాలా బాగుంది, చాలా అథెంటిక్గా ఉందన్నమాట. సూపర్. మీరైతే కలంగుట్ వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి. అంతవరకు స్టేట్ యూన్ టు telugu70mm Goa channel. Camera ప్రవీణ్తో Aditya signing off. Bye bye. తినేస్తున్నాను నేనే.